Today is the last day ఏంటి అనేది మీకు డౌట్ రావచ్చు. March tenth Tally Prime four point zero online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను అనేసి మార్చి ఒకటో తారీఖు నుంచి నేను మీతో డిస్కస్ చేస్తున్నాను. సో ఫైనల్గా today eight nine eight P M to nine P M Tally Prime four point zero new batch అనేది స్టార్ట్ అవుతుంది. సో స్టిల్ now ఇంకా ఎవరైతే టాలీ ప్రైమ్ నేర్చుకోవాలి ఫుల్ ఫ్లెజ్డ్గా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో వారు నా నెంబర్కి వాట్సాప్కి మెసేజ్ చేయండి, లేదు అంటే డైరెక్ట్గా కాల్ అయినా చేయండి. మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. So like basic to advance level వరకు మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఈ కోర్స్ ఎవరు నేర్చుకోవచ్చు అనేది మీకు రకరకాల డౌట్స్ అనేది వచ్చు వస్తూ ఉండొచ్చు. ఇంటర్మీడియట్ లెవెల్ నుంచి పీజీ లెవెల్ వరకు ఎవరైనా ఈ కోర్సు నేర్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఇక్కడ మనం ఆఫర్ ఇచ్చాం, మహాశివరాత్రి ఆఫర్ ఇచ్చాం. లైక్ ఏంటి, so only material cost and certificate cost మాత్రమే three thousand, remaining course fee అంతా మనకి ఫ్రీ అని చెప్పాం. ఆల్మోస్ట్ సీట్స్ అన్నీ ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి. ఇంకా ఎవరైతే ఛాన్స్ ఇస్తున్నానో ఇంకా ఈవినింగ్ సిక్స్ వరకు సీట్స్ నేను తీసుకుంటాను. So basic to advance level వరకు ట్రైనింగ్ ఇస్తాను. కోర్స్ డ్యూరేషన్ మనకి థర్టీ డేస్ ఉంటుంది. Daily one hour, night eight to nine batch ఉంటుంది పిఎం. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. హౌస్ వైఫ్స్ అయినా కావచ్చు, ఇంటర్మీడియట్ అయినా కావచ్చు, డిగ్రీ లెవెల్ అయినా కావచ్చు, ఓకే. సో తర్వాత ఎంబీఏ లెవెల్ అయినా కావచ్చు, ఎంకామ్, బీకామ్, ఏదైనా ఈవెన్ నాన్ కామర్స్లో అయినా కావచ్చు, నేర్చుకోవచ్చండి. అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ ఇస్తాం. సో బేసిక్స్ ఫండమెంటల్స్ నుంచి చెప్తాము, బాగా రియల్ టైమ్ సినారియోస్ కూడా డిస్కస్ చేస్తాం. ఇన్వాయిసెస్ ఎలా పోస్ట్ చేయాలి, okay, like G S T R one filing, G S T R three B filing కూడా నేను మీకు చూపిస్తాను ఎలా అనేసి. పేరోల్ మేనేజ్మెంట్, బీఆర్ఎస్, తర్వాత మనకి trading, manufacturing, service, batch wise, godown transfer, purchase order, sales order, multi currency, opening stock balance, inventory management, hospital accounting, college accounting, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఏ టు జెడ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మరీ చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, టైం పాస్కు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఆల్రెడీ యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, ఆ వీడియోస్ చూసి మీరు నేర్చుకోవచ్చు. అది కూడా చాయిస్ మీకే.
సో కాబట్టి ఇంకా సిక్స్ వరకు, లైక్ సిక్స్ ఈరోజు అంటే టెన్త్ మార్చ్ కదా, ఈరోజు బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సిక్స్ వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. ఆల్మోస్ట్ అన్నీ ఫిల్ అయిపోయాయి. ఇంకా ఒక ఫైవ్ ఎక్స్ట్రా అడ్మిషన్స్ తీసుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు జాయిన్ అవ్వచ్చు. సో మళ్ళీ చెప్తున్నాను, లైక్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, టైంపాస్ మాత్రం వద్దు. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేను నేర్పిస్తాను. ఆల్మోస్ట్ మన ఛానల్లో మీరు చూసి ఉంటారు మన కంటెంట్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, ఏ విధంగా అనేసి. సో రెజ్యూమ్ ప్రిపరేషన్ ఉంటుంది, సర్టిఫికేషన్ డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ live చేస్తున్నా. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఓన్లీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వచ్చు అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్కి కాల్ చేసి అడగచ్చు. సిక్స్ వరకే తీసుకుంటాను, తర్వాత తీసుకోను. ఎయిట్ టు నైన్ ఉంటుంది మనకి టైమింగ్ అనేసి. Okay, daily one hour A to Z explain చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కాల్ బ్యాక్ చేసి మీరు అడగచ్చు, నేను క్లియర్ చేస్తాను. సో త్రీ టూ మెటీరియల్స్ మీకు hard copy materials Amazon through మీకు రావడం జరుగుతుంది. సర్టిఫికేషన్ డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ నుంచే ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ మీరు ఎక్కడ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. జాబ్ పోర్టల్ ఏపీ తెలంగాణకు సంబంధించిన జాబ్ పోర్టల్ మీకు సపరేట్గా వస్తుంది, మీరు అక్కడి నుంచి అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఈ కంటెంట్ ఉంటుంది, three hundred interview questions and answers కూడా ఉంటాయి. ఓకే, ఇన్ని ఫెసిలిటీస్తో మీకు ఆఫర్ ఇస్తున్నాను. ఇది ఓన్లీ ఫెస్టివల్స్కి మాత్రమే ఉంటాయి ఇలాంటి ఆఫర్స్. తర్వాత యాజ్ యూజువల్ మన course six thousand as usual ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అవకాశం ఇచ్చినప్పుడు వాటి యూటిలైజేషన్ చేసుకోండి. ఓకే, మంచిగా నేర్చుకోండి. సమ్మర్ వస్తుంది, ఈ సమ్మర్లో కంపల్సరీగా బీకామ్ కానీ ఎంకామ్ కానీ బీఏ లైక్ బీబీఏ కానీ ఎంబీఏ కానీ ఎవరైనా కూడా కోర్సు నేర్చుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు మీరు యూటిలైజ్ చేసుకోవాలి. ఓకే, సో ఎందుకంటే ఒక స్టూడెంట్కి ఉపయోగకరంగానే మన ఛానల్ ఎప్పటికీ ఉంటుంది. పూర్ పర్సన్స్కి ఆల్మోస్ట్ ఫ్రీగా కూడా మన ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. బట్ ఇక్కడ ఏంటంటే సర్టిఫికేషన్ అనేది మీకు మ్యాండేటరీ కాబట్టి టాలీ వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా, మేము కూడా ఈవెన్ ట్రైనింగ్ సెంటర్స్ కూడా వాళ్ళకు పే చేస్తే కానీ సర్టిఫికేషన్ అనేది మీకు ప్రొవైడ్ చేయరు. అది ఎందుకు ఇస్తున్నామంటే ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ రేపు మీరు అబ్రాడ్స్కి వెళ్ళినా ఉపయోగపడుతుంది. సార్ ఇంకా చాలామందికి డౌట్స్ రావచ్చు, సార్ ఫ్రీ అన్నారు కదా మళ్ళీ డబ్బులు ఎందుకు పే చేయాలి అనేసి. ఇది మా కోసం కాదండి, రేపు ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా ఇంటర్వ్యూకి వెళ్ళినా మీరు టాలీ నేర్చుకున్నారని గ్యారంటీ ఏంటి అన్నప్పుడు మీరు సర్టిఫికేషన్ లేకుండా వెళ్తారా ఇంటర్వ్యూకి? వెళ్ళరుగా. ఇంటర్వ్యూలో వెళ్ళినప్పుడు కంపల్సరీగా నీకు సర్టిఫికేషన్ వాళ్ళు ఐడెంటిఫై చేస్తారుగా. నార్మల్ సర్టిఫికేషన్ వేరు, ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ వేరు, డైరెక్ట్ టాలీ గుర్తించిన సర్టిఫికేషన్ వేరు.
ఇప్పుడు నార్మల్ మీరు ఇన్స్టిట్యూషన్లో నేర్చుకుంటారు, అది వాళ్ళ ఇన్స్టిట్యూషన్ నుంచి ఇస్తారు. ఇది అలా కాదుగా, డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ నుంచి ఇస్తారు. మీరు వెరిఫికేషన్ వెళ్ళినా సర్టిఫికేషన్ వ్యాలిడేట్ చూపిస్తుంది. అందుకే స్టూడెంట్కి బెనిఫిట్ అయ్యే సర్టిఫికేషన్ ఉంటుంది TALLY LOKESH నుంచి, LOKESH ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ నుంచి. సో ఎప్పుడు కూడా ఒక స్టూడెంట్కి మంచిగా ఉపయోగపడే విధంగానే ఉంటుంది. తర్వాత మెటీరియల్స్ మనకి హార్డ్గా మెటీరియల్స్ ఇవి పంపిస్తాను అమెజాన్ త్రూ అమెజాన్ ద్వారా. సో ఇవి చాలా వ్యాలిడ్ మెటీరియల్స్. మీరు మార్కెట్లో ఎక్కడ చూసుకున్నా ఇలాంటి మెటీరియల్స్ దొరకవు, ముందే చెప్తున్నాను. అంత ప్రాక్టికల్గా ఉంటాయి. ఈవెన్ మనం చెప్పే కంటెంట్ ఎవ్వరు కూడా చెప్పలేరు. ఏ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్, ఏపీ, తెలంగాణ మీరు ఎక్కడ చూసుకున్నా ఇలాంటి కంటెంట్ ఎక్స్ప్లెయిన్ చేసే పర్సన్స్ ఎవరు ఉండరు, ముందే చెప్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోండి. ఇంకా ఫైవ్ సీట్స్ వరకు నేను తీసుకుంటాను ఎక్స్ట్రాగా. ఈరోజు ఈవినింగ్ లోపల నాకు కాల్ బ్యాక్ చేయండి, ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు. ఇంకొకటి, చాలామంది సార్ నా దగ్గర ల్యాప్టాప్ ఉండట్లేదు, నేను టాలీ జాయిన్ అవ్వచ్చు? అవ్వచ్చు, క్లాసెస్ మొబైల్లో వినొచ్చు, బట్ ప్రాక్టీస్ ఎలా? వితౌట్ ప్రాక్టీస్ లేకుండా మీరు క్లాసెస్ విని ఏం లాభం? దానివల్ల యూజ్ ఉందా? No use. Okay, classes మొబైల్లో వింటారండి, వితౌట్ ప్రాక్టీస్ లేకుండా క్లాసెస్ విని ఏం చేస్తారా అంటున్నాను. ఈ కాలంలో మొబైల్ ఎంత ఇంపార్టెంటో ల్యాప్టాప్ కూడా అంతే ఇంపార్టెంట్ ప్రతి మనిషికి. ఏదైనా నువ్వు కోర్సు నేర్చుకోవాలంటే కంపల్సరీ ల్యాప్టాప్ ఉండాలి. రేపు ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు నువ్వు చేసిన ఈ కోర్స్ అనేది గ్యారంటీ ఏంటి? సర్టిఫికేట్. అది ఇంటర్నేషనల్ సర్టిఫికేట్, టాలీ గుర్తించబడిన సర్టిఫికేట్. ఇది నా నాకు తెలిసి ఏపీ తెలంగాణలో ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. I think మనం మాత్రమే, కొన్ని ఉండొచ్చు. సో బట్ ఏంటంటే ఒక లెవెల్, దీంట్లో టాలీలో కూడా మన లెవెల్స్ ఉన్నాయి, level one, level two, level three level అనేసి. వాళ్ళు ఏ సర్టిఫికేషన్ ఇస్తున్నారో చూడండి, మనం లెవెల్ త్రీ ఇస్తున్నాం, అంటే బేసిక్ కాదు, అడ్వాన్స్ లెవెల్ సర్టిఫికేషన్ ఇస్తున్నాం మనం. ఇవన్నీ స్టూడెంట్స్కి ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించి మనం ట్రైనింగ్ అనేది ఇస్తాం. అది అన్నీ మీకు మీకు తెలిసి ఉండాలి ఇప్పటికే, ఓకేనా? సో అది గైస్. సో లేట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు six three zero two five one four double eight seven ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఎన్రోల్ అవ్వచ్చు. మొబైల్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాట్సాప్ ద్వారా అయినా చేయండి, లేదంటే కాల్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు, ఓకేనా? Bye guys.